Guys, happy Vinayaka Chavithi to all. Welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో మార్నింగే లేచాను అంటే వీడియో తీద్దాం అనేసరికి ఇంకా హడావిడి హడావిడి అయిపోయింది.
ఇగో నేను పైకి వెళ్ళి మోటార్కి వస్తున్నా, వస్తావా నాన్న దగ్గరికి?
అయ్యో టైం అయిపోయింది అని.
బాయ్.
ఎందుకంటే మనం అనుకున్న టైం కంటే కొంచెం లేట్గా లేస్తే టెన్షన్ వచ్చేది నాకైతే.
ఏంటి, ఏం చేస్తావు?
ఫస్టే నేను 3కి లేద్దాం అనుకున్న 5 అయిపోయింది.
ఏంటమ్మా?
పడుకోవడమే 12:30 అయిపోయింది అనుకోండి. సో ఇంకా బయట పని అయిపోయింది, స్నానం చేస్తాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రసాదాలు అయితే స్టార్ట్ చేస్తాను అనమాట.
ఏంటది?
సో ఏం చేస్తున్నానంటే పులిహోరకి అయితే రైస్ పెట్టేశాను, ఒక పక్కనేమో చక్కెర పొంగల్కి ఉడుకుతుంది రైస్.
అది అమ్మదే, అది నాది, అది అమ్మదే.
సో అదనమాట. ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేశాను.
చాలు చాలు దా.
సో చూస్తూ ఉండండి ఏమేం చేస్తున్నాను అన్నీ షేర్ చేస్తాను.
అమ్మ సాగండి బాబు.
పూలు అయితే అమ్మొచ్చినాయి అనమాట, చామంతి పూలు, విడి పూలు. సో వచ్చినాయని చెప్పేసి ఇంక ఇంటి దగ్గర తీసుకున్నాం ఇవి. ఓ పక్కన మా హస్బెండ్ అయితే పాలవెల్ల అన్నీ కట్టేశారనమాట. మొత్తం అన్ని డెకరేషన్ అయితే నైట్ చేస్తాం కదా, సో ఈ పాలవెల్ల అయితే కట్టేశారు మొత్తం ఫ్రూట్స్ అవి. నేనైతే ఇంకా పూజకైతే అన్నీ సర్దేసుకుంటున్నాను, ప్రసాదాలు అన్నీ చేయడం అయిపోయింది. సో ఇంకా పూజకైతే 1 by 1 అనేది అక్కడ ఆలోచించుకుని పెట్టుకుంటున్నాం అనమాట, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మళ్ళీ కూర్చున్న కాడి నుంచి లేవకూడదు అని చెప్పేసి మా బొడ్డు పంతులు కూడా హెల్ప్ చేస్తున్నాడు మాకు పక్క నుంచి. సో వాడు కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు, ఇది కాదు అది, అది కాదు ఇది అని చెప్పేసి.
ఆగు, అక్కడ ఉన్న చూడాలి తిను.
అడుగుండాడు అప్పుడే నైవేద్యం తినేద్దామని చూస్తున్నాడు మా వాడు. కాదమ్మా ఇప్పుడు తినకూడదని చెప్తున్నాను నేను. సో పాపం చాలా అంటే చాలా ఓపికగా ఆగాడు మా వాడు కూడా, ఏం తినకుండా. లేదంటే నార్మల్ టైంలో అయితే చాలా అంటే చాలా విసిగిచ్చేస్తాడు, అది కావాలి ఇది కావాలని. ఆ రోజు పాపం ఆడు కూడా బాగానే ఎంకరేజ్ చేశాడు మాకు పూజ అంతా అయ్యేంత వరకు కూడా.
కానీ సర్దేసుకున్నాం, ఇంక కూర్చోవడమే లేటు. సో ఇంక నేనైతే రెడీ అయిపోయి అప్పుడైతే కూర్చుంటాం అనమాట. అన్నీ రెడీ చేసేసుకున్నాం. సో చూస్తుండండి మా పూజ.
పూజ దగ్గర అయితే కూర్చుని పోయామన్నమాట. నేను ఇంక రెడీ అయిపోయి వచ్చి సో మా తాతయ్యకి అప్పు చెప్పాను వీడియో తీయడం. మా తాతయ్య పాపం ఎలా తీయాలని ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యారు, కానీ బాగానే తీశారు. సో మా ఓడే మా ఫోన్ తెచ్చి వీడియో పెట్టి నేనే తీస్తాను అంటున్నాడు. కాదురా నువ్వు పూజ దగ్గర కూర్చోవాలరా అంటే, కాదు నేను వీడియో తీస్తాను తాతతో పాటు అని చెప్పేసి ఆడు ఫోన్ పట్టుకుని రెడీ అయిపోయాడు అనమాట. సో మేమైతే ఫస్ట్ ఆచమనం చేసి పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. నేను మేమే చేసుకున్నాం కదా, ఇవన్నీ మేమే చదువుకున్నాం. సో మిస్టేక్స్ అవి ఉంటాయి, బట్ ఏమనుకోకండి చూడండి.
ఒరే నాకంటే ముందు వెళ్ళిపోయి ఎవడో ఫోటోగ్రాఫరు. ఓహో అదరేసాడండి. పక్కండి అటెళ్ళు అటెళ్ళండి స్వామి.
బెల్లం ముక్క
ఆడు ముందెళ్ళి తీసి నొక్కేస్తున్నాడు పతిదినే. అబ్బా
బాగా వచ్చిందా? బాగా వచ్చిందా? బాగా వచ్చిందా? రాకపోతే డబ్బులు అవ్వం.
చెప్పురా చెప్పు నాకు
చదువు ఏదో లేక అడిగి చదువుతాడు.
అవి అష్టోత్తర శతనామాలు అష్టోత్తర శతనామాలు ఇప్పుడు అవి కూడా పూలై పూసేస్తున్నాను.
నేను ఇక్కడ ఏం చూసుకుంటాను కానీ ఆగు.
ఓం గజనాయ నమః, ఓం గజరాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ఓం జయమారాయ నమః, ఓం ద్విజముఖాయ నమః, ఓం ప్రమాజాయ నమః, ఓం
ఓ పూజ ఏయ్ సాయి
ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాక్షాయ నమః, ఓం కృతనే నమః, ఓం సుఖప్రదాయ నమః, ఓం ఈ పెట్టండి పైన.
కొంచెం రెండేసి తీసుకో.
ఓం సుప్రజాయ నమః, ఓం సుఖినిధ్యాయ నమః, ఓం సురధ్యాయ నమః, ఓం సురారి నమః, ఓం
ఎలా తీసుకుని అలాగే అమ్మా. రెండు రెండు కొంచెం.
ఇలా ఇలా
ఈ పెట్టండి పైన. ఓం సురాజ్ఞాయ నమః. ఓం
ఆల్రెడీ
ఇగో జతిని పైన పెట్టాం బంగారం,
అంత బరువు ఏం వద్దురా, పత్రిలు లాంటివి వేయండి, బాగా బరువు అవుతాయి.
ఏం పరువు అవదు.
ఏమవ్వదు.
అదే
ఓం మహాగణపతయే నమః. ఓం మన్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబాలష్టాయ నమః. ఓం అగ్రగ్రియ నమః. ఓం మహాధ్యాయ నమః. ఓం ఓం మదోక్తాయ నమః.
దేవుడికి కూడా వేయండి పత్రి.
ఓం మహా
ఆ పత్రి దేవుడికి కూడా వెయ్యాలా.
అక్కడ వేయడానికి ఎక్కడ ఉంది కదా తాతయ్య?
అక్కడ ఖాళీ లేదా?
ఏది ఖాళీ ఏది ఎక్కడ?
మారేడు దళం ఒకటన్నా వేసారా? ఆ జమ్మికి ఒకటి వేయండి.
మహాగణపతయే నమః. ఓం మహాబలాయ నమః.
వెనకాల కూర్చోరా బాబు.
ఓం హేరంబాయ నమః. ఓం లంబజష్టాయ నమః.
మీకు శాస్త్రం దానికేమో కనపడాలి.
ఓం
అక్కడ ఎక్కడ దీపారాధన అన్ని దీపారాధనలు ఉన్నాయి.
సర్వప్రియాయ నమః. ఓం మహారథాయ నమః. ఓం మధుస్కర్ణాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రియే నమః. ఓం మంగళసరాదాయ నమః. ఓం ఓం ప్రథమాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం విఘ్నాకరటాయ నమః. ఓం విఘ్నహేత్రే నమః. ఓం విశ్వనేత్రాయ నమః. ఓం విరాటాయ నమః. ఓం శ్రీపతయే నమః. ఓం శ్రీకత్పాయ వక్తాయ నమః. ఓం శృంగనే నమః. ఓం అష్ట్రవస్తాయ నమః. ఓం శివప్రియాయ నమః.
తీసుకుని అలా కాదు కొన్ని అమ్మా, ఇలాగ అన్నానా?
ఓం విచిత్రకార్యే నమః. ఓం శాశ్వతే నమః. ఓం ఓం బలాయ నమః.
ఓం
ఓం బలోతీర్థాయ నమః. ఓం భజవస్తాయ నమః. ఓం పురాణ పురుషాయ నమః.
ఏం చెప్తుంది? ఏం చేస్తున్నా?
ఓం ఓం అగ్రగామ్యాయ నమః.
ఇలా చూడు అబ్బులు, ఇలా చూడు,
ఓం అగ్రపూజాయ నమః. ఓం అగ్రగామిన్యే నమః. ఓం అత్వకృతే నమః.
ఇలా చూడు. ఏయ్
ఓం సామికర ప్రభావయే నమః. ఓం ఓం సప్రమ్యాయ నమః.
చాలు.
ఓం సర్వకర్తాయ నమః.
ఆవిడకి వచ్చేసింది అప్పుడు చదువుతూ అంటుంది.
ఓం శ్రవణనేత్రాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధియే నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురువే నమః. ఓం అత్యుద్భవే నమః.
ఓకే.
ఓం కుంజరాసురవాయ నమః. ఓం ఓం ప్రథమాధ్యాయ నమః. ఈ పూసేయండి మీరు పైన.
వెలిగించాను వెనకాల వెనక్కి.
ఓం
అదేంటి అదిగో టిఫిన్ కార్లో దేంట్లో.
మదప్రియాయ నమః. ఓం ఆ కట్టే కొంచెం. ఓం గణపతి పూజ. పరమశివుని గూర్చి పూర్వము గజముఖాసురుడును తపస్సు చేయుచు ఆయనను మెప్పించి కోరిన వరము కోరినాడు. తనను ఎవరు వధింపజాలని శక్తిని శివుని తన ఉదరము నుండి నివసింప వలెనని కోరాడు. ఆ ప్రకారం శివుడు అతడి కుక్షియందు భుజాదినాడు ఈనాడు అతడు అజేయుడైనాడు. భక్తులకు కలిగిన ఈ సిద్ధి పరమేశ్వరు పార్వతీదేవికి చాలా దుఃఖహేతనమైనది. జగత్తుకి శంకరుడలేని స్థితి యది. జగత్నయందు పార్వతీ భక్తును విడిపించు ఉపాయమునకై విష్ణుమూర్తిని ప్రార్థించినది. విష్ణువు గంగిరెద్దు నాని వేషము ధరించినాడు. నందీశ్వరుని గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్ళాడు. గంగిరెద్దును ఆడించి గజముఖాసురుని మెప్పించాడు. గజముఖాసురుడు ఆనందముతో ఏమి కావాలనో కోరుకో అన్నాడు. విష్ణుదేవుని వ్యామోహము ఫలించినది. ఈ ఉదరయమందు శివుని కొరకై ఈ నందీశ్వరుడు నచ్చినాడు. శివుని నందీశ్వరుని వశము చేయమన్నాడు. గజాసురునికి శ్రీహరి వేషం అర్థమైనది. అతనికి అంత్యకాలము దాపరించినదని గుర్తించినాడు. ఆయన మాట తప్పుట కుదరదు. క్షయందున్న శివుని ఉద్దేశించి, ప్రభు శ్రీహరి ప్రభు అయిన నా జీవితము ముగిసిచున్నది. నా యానంతరము నా శిరస్సు త్రిలోక పూజ్యులగునట్లు నా చర్మము నిరంతరము నీవు ధరించినట్లు అనుగ్రహింపవలసింది అని ప్రార్థించింది. తన శరీరము నందీశ్వరుని వశము చేసినాడు. నందీశ్వరుడని ఉదరమును నిలిచి శివునికి అందుండి విముక్తి కలిగించాడు. శివుడు గజాసురుని శిరస్సును చర్మమును తీసుకొని ముద్దుల పట్టాయినాడు. విగత జీవుడైన గజముఖాసురుడు ఆనంద్యుడై మూషిక రూపమున విఘ్నేశ్వరునికి వాహనమై శాశ్వతము పొందినాడు. గణపతిని ముందు పూజించాలి.
గంట కొట్టు, గంట కొట్టు.
కొట్టాలి. కొట్టమ్మా, కాలుతుందమ్మా బంగారం. సర్లే, లేదు లేదు, ప్రసాదం పెడతాను లేదు.
చూడు. అలాగనక సాష్టాంగ
మిషన్లకు పూజ చేస్తున్నారు.
అమ్మ కట్టేసా పైన ఇలా.
సో ప్రతి ఇయర్ ఇంతే, మొత్తం ఎక్కడున్నా కానీ ఇంటికి తీసుకొచ్చేస్తారు వినాయక చవితి రోజుకి కంపల్సరీ. ఓం పెట్టుకో జతిను. ఓం
ఓం పెట్టు, ఓం పెట్టు,
ఓం.
ఓం అది పెట్టు. ఇదిగో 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 నీకు ఇది. ఇదిగో. అది ఉంచు. తాతను రమ్మని రా, ఓం పెట్టుకుంటాడు. కాకే, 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 కాకే. కాకే.
ఇలా కేకే మనిషిని
అరే.
ఇదిగో.
అగరత్తుల బిళ్ళ ఇచ్చాను, ఎక్కడ ఇట్టావు?
అడుగు పిల్ల.
గంధం డబ్బా అన్నీ ఇచ్చాను కదా, అయ్యి లేదు. దూరం హారతి తీసుకో దేవుడికి, దేవుడికి.
ఓయ్ అలా కాదు.
ఆ దేవుడు కూడా వచ్చింది.
ఇలా ఉండు.
నువ్వు తిరుగుతావు కదా, అలా తిరిగే ఫస్ట్ తిరుగుతావు కదా.
తిరుగు, ఇలా తిరుగు. ఓం ఓం నాడు తిరుగు.
ఇందాక ఓం పెట్టుకున్నా తిరిగితే రెడీయా?
అందుకే వినాయకుడు తల చుట్టూ తిరిగాడట. కుమారస్వామి మొత్తం దేశాలన్నీ తిరిగి
ఇందా ఓం అయిందా?
చాలు దా. ఇలా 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 అలా వచ్చి, అలా వచ్చి, గోములు వచ్చి
చాలు, కాళ్ళ దండం పెట్టు జతిను. ఓం పెట్టుకో.
పంచపాదం
ఇక్కడ ఓం పెట్టు.
ముందు తాకెట్టు.
లేకపోతున్నాడు.
పట్టుకోండి.
ఎలా ఓం పెట్టు.
కనపడుతున్నాడు. పట్టుకో, కాళ్ళు పెట్టుకో, కాళ్ళు పెట్టుకో.
కాళ్ళు అడుగు కింద.
నా కాళ్ళు అది
అమ్మాయి లేకలేకపోతున్నాడు అమ్మాయి.
చాలండి. మేమైతే అన్నీ వడ్డించుకొని ఇద్దరం కలిసి చేసేస్తున్నాం. వీడియో తీసుకోవాలి ఎవరు లేరు. తాతయ్య పాపం ఇందాక నేను చాలాసేపు తీశారు. సో ఇంక ఇక్కడ దేవుడి దగ్గర తీసేస్తున్నాం, తినేస్తున్నాం అనమాట. సో మీ అందరూ స్పెషల్స్ ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. బావా అన్నీ బాగున్నాయా టేస్ట్? ప్రసాదాలు?
అన్నీ బాగా కుదిరినాయి.
Thank you.
పూజ అయిన వెంటనే ఇంకైతే నాపేస్తాం అనమాట ఫుడ్ తినేసి. ఇప్పుడు లేచాం, 5 అయింది. సో ఇంకా లెగిసి ఇవన్నీ ఖాళీ చేసుకున్నాం. మొత్తం పొద్దున్న చేసినాను, అవి కొంచెం కొంచెం మిగిలిన ఈవినింగ్ సరిపోతాయి. మేము నలుగురమే కదా, ఇవన్నీ వాషింగ్ చేయాలన్నమాట. చేయడం అంటే బాగానే చేసేసాం అన్నీ. ఇప్పుడు వాష్ చేయాలంటేనే తలప్రాణం తోకొస్తుంది. సో ఇవి కూడా క్లీనింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు చూడాలి నెక్స్ట్ ఏంటనేది. సో మొత్తం ఇంకా 6 అయిపోతుంది కదా, మళ్ళీ తుడుచుకురావడం, మళ్ళీ సాయంత్రం దీపారాధన చేయాలి. సో మా సార్ చేసేయమంటాను, చూడాలి. సో చూస్తుండండి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మీ అందరు వినాయక చవితి. సో మేమైతే చాలా అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగా జరిగింది. అనుకున్నది అనుకున్నట్టు అన్నీని. ప్రసాదాలు కూడా చాలా టేస్టీగా కుదిరినాయి అనమాట. సో that's it guys, చూస్తుండండి.
ఈవినింగ్ డ్యూటీ మా సార్ తీసుకున్నారు. సో పూజ అయితే చేస్తున్నారనమాట. దీపారాధన చేసి ఇంకా ప్రసాదాలు అవి అయితే కిందకి పెట్టేయమన్నాను. సో అవైతే ఇప్పుడు మేము తింటాం నైట్. ఓం గణేశాయ నమః. చిన్న పంతులు గారు వచ్చారండి. చిన్న పంతులు గారు.
ఓం పెట్టు.